ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో లిక్కర్ వ్యాపారులు మూకుమ్మడిగా షాపులు మూసివేసి తాళాలను ఎక్సైజ్ శాఖకు అప్పగించడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యాపారుల అసంతృప్తికి ఒక నిదర్శనం. ఇది కేవలం ఒక జిల్లాకు పరిమితమైన సమస్య కాదు. రాష్ట్ర లిక్కర్ పాలసీలోని కొన్ని కీలకమైన లోపాలను, వ్యాపారులు ఎదుర్కొంటున్న తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఇది ఎత్తి చూపుతోంది. అసలు సమస్యలేంటంటే, రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ వరకు ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీ కింద టెండర్లను నిర్వహించింది. ఈ టెండర్ల కోసం వ్యాపారులు భారీ మొత్తంలో లైసెన్స్ ఫీజులు చెల్లించి షాపులను దక్కించుకున్నారు. అయితే ప్రభుత్వం టెండర్ల సమయంలో అమ్మకాలపై ఇరవై శాతం మార్జిన్ ఇస్తామని హామీ ఇచ్చిందని వ్యాపారులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఆ ఇరవై శాతం మార్జిన్ హామీ అమలు కావడం లేదు. దీనివల్ల వ్యాపారులు వ్యాపారంలోకి ప్రవేశించడానికి భారీగా ఖర్చు చేశారు. కానీ రోజువారీ అమ్మకాలపై వారికి ఆశించిన లాభం రావడం లేదు. అంటే పెట్టిన పెట్టుబడికి వస్తున్న రాబడికి మధ్య భారీ వ్యత్యాసం ఉంది. మద్యం దుకాణాలకు అనుబంధంగా పర్మిట్ రూములు ఏర్పాటు చేసుకోవాలని అధికారుల నుంచి ఒత్తిడి వస్తుందని వ్యాపారులు ఆరోపిస్తున్నారు. దీనికోసం అదనంగా సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని ఒత్తిడి తెస్తున్నారని వారు గగ్గోలు పెడుతున్నారు. ఇది వ్యాపారులకు ఇప్పటికే ఉన్న భారంపై అదనపు భారంలా మారింది. లైసెన్స్ ఫీజులకే నష్టపోతుంటే ఈ అదనపు ఖర్చును తాము భరించలేమని వారు వాపోతున్నారు. ఇది వారిని మరింత నష్టాల్లోకి నెడుతోంది. మద్యం వ్యాపారానికి కోట్లాది రూపాయల పెట్టుబడి అవసరం. చాలా మంది వ్యాపారులు భారీ అప్పులు తెచ్చి ఈ వ్యాపారంలోకి వచ్చారు. పెట్టిన పెట్టుబడులకు వడ్డీలు కూడా రావడం లేదని వారు ఆందోళన చెందుతున్నారు. ఏ వ్యాపారంలోనైనా కనీస లాభం లేకపోయినా తెచ్చిన అప్పుకు వడ్డీ అయినా చెల్లించగలగాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వడ్డీలు కూడా చెల్లించలేకపోతున్నామంటే వారి వ్యాపారాలు పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయాయని అర్థం. ఇది వారిని అప్పుల ఊబిలోకి నెడుతోంది. ప్రభుత్వమే మద్యం ధరలను నిర్ణయిస్తుంది. ప్రభుత్వమే స్టాక్ను సరఫరా చేస్తోంది. వ్యాపారుల చేతుల్లో కేవలం అమ్మకం మాత్రమే ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చిన మార్జిన్ హామీని నిలబెట్టుకోకపోవడంతో వ్యాపారులు నమ్మకాన్ని కోల్పోయారు. వ్యాపారులు తమకు నష్టం వస్తున్నా ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే అమ్మాల్సి వస్తోంది. వారికి ధరలు పెంచే అధికారం లేదు. ఖజానాకు భారీ ఆదాయం తెచ్చిపెడుతున్నా తమను ప్రభుత్వం పట్టించుకోవడం లేదనేది వారి ప్రధాన ఆవేదన. మొత్తంగా ఏపీ లిక్కర్ వ్యాపారులు అధిక పెట్టుబడి, అల్ప రాబడి అనే విష వలయంలో చిక్కుకున్నారు. పెరిగిన లైసెన్స్ ఫీజులు, నెరవేరని మార్జిన్ హామీ, పర్మిట్ రూముల వంటి అదనపు ఒత్తిళ్లు వారిని తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. అనకాపల్లిలో జరిగిన ఈ నిరసన ప్రభుత్వం వెంటనే స్పందించి వారి సమస్యలను పరిష్కరించకపోతే ఈ ఆందోళన రాష్ట్ర వ్యాప్తం అయ్యే అవకాశం ఉందని హెచ్చరిస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో లిక్కర్ వ్యాపారులు మూకుమ్మడిగా షాపులు మూసివేసి తాళాలను ఎక్సైజ్ శాఖకు అప్పగించడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యాపారుల అసంతృప్తికి ఒక నిదర్శనం. ఇది కేవలం ఒక జిల్లాకు పరిమితమైన సమస్య కాదు. రాష్ట్ర లిక్కర్ పాలసీలోని కొన్ని కీలకమైన లోపాలను, వ్యాపారులు ఎదుర్కొంటున్న తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఇది ఎత్తి చూపుతోంది. అసలు సమస్యలేంటంటే, రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ వరకు ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీ కింద టెండర్లను నిర్వహించింది. ఈ టెండర్ల కోసం వ్యాపారులు భారీ మొత్తంలో లైసెన్స్ ఫీజులు చెల్లించి షాపులను దక్కించుకున్నారు. అయితే ప్రభుత్వం టెండర్ల సమయంలో అమ్మకాలపై ఇరవై శాతం మార్జిన్ ఇస్తామని హామీ ఇచ్చిందని వ్యాపారులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఆ ఇరవై శాతం మార్జిన్ హామీ అమలు కావడం లేదు. దీనివల్ల వ్యాపారులు వ్యాపారంలోకి ప్రవేశించడానికి భారీగా ఖర్చు చేశారు. కానీ రోజువారీ అమ్మకాలపై వారికి ఆశించిన లాభం రావడం లేదు. అంటే పెట్టిన పెట్టుబడికి వస్తున్న రాబడికి మధ్య భారీ వ్యత్యాసం ఉంది. మద్యం దుకాణాలకు అనుబంధంగా పర్మిట్ రూములు ఏర్పాటు చేసుకోవాలని అధికారుల నుంచి ఒత్తిడి వస్తుందని వ్యాపారులు ఆరోపిస్తున్నారు. దీనికోసం అదనంగా సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని ఒత్తిడి తెస్తున్నారని వారు గగ్గోలు పెడుతున్నారు. ఇది వ్యాపారులకు ఇప్పటికే ఉన్న భారంపై అదనపు భారంలా మారింది. లైసెన్స్ ఫీజులకే నష్టపోతుంటే ఈ అదనపు ఖర్చును తాము భరించలేమని వారు వాపోతున్నారు. ఇది వారిని మరింత నష్టాల్లోకి నెడుతోంది. మద్యం వ్యాపారానికి కోట్లాది రూపాయల పెట్టుబడి అవసరం. చాలా మంది వ్యాపారులు భారీ అప్పులు తెచ్చి ఈ వ్యాపారంలోకి వచ్చారు. పెట్టిన పెట్టుబడులకు వడ్డీలు కూడా రావడం లేదని వారు ఆందోళన చెందుతున్నారు. ఏ వ్యాపారంలోనైనా కనీస లాభం లేకపోయినా తెచ్చిన అప్పుకు వడ్డీ అయినా చెల్లించగలగాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వడ్డీలు కూడా చెల్లించలేకపోతున్నామంటే వారి వ్యాపారాలు పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయాయని అర్థం. ఇది వారిని అప్పుల ఊబిలోకి నెడుతోంది. ప్రభుత్వమే మద్యం ధరలను నిర్ణయిస్తుంది. ప్రభుత్వమే స్టాక్ను సరఫరా చేస్తోంది. వ్యాపారుల చేతుల్లో కేవలం అమ్మకం మాత్రమే ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చిన మార్జిన్ హామీని నిలబెట్టుకోకపోవడంతో వ్యాపారులు నమ్మకాన్ని కోల్పోయారు. వ్యాపారులు తమకు నష్టం వస్తున్నా ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే అమ్మాల్సి వస్తోంది. వారికి ధరలు పెంచే అధికారం లేదు. ఖజానాకు భారీ ఆదాయం తెచ్చిపెడుతున్నా తమను ప్రభుత్వం పట్టించుకోవడం లేదనేది వారి ప్రధాన ఆవేదన. మొత్తంగా ఏపీ లిక్కర్ వ్యాపారులు అధిక పెట్టుబడి, అల్ప రాబడి అనే విష వలయంలో చిక్కుకున్నారు. పెరిగిన లైసెన్స్ ఫీజులు, నెరవేరని మార్జిన్ హామీ, పర్మిట్ రూముల వంటి అదనపు ఒత్తిళ్లు వారిని తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. అనకాపల్లిలో జరిగిన ఈ నిరసన ప్రభుత్వం వెంటనే స్పందించి వారి సమస్యలను పరిష్కరించకపోతే ఈ ఆందోళన రాష్ట్ర వ్యాప్తం అయ్యే అవకాశం ఉందని హెచ్చరిస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో లిక్కర్ వ్యాపారులు మూకుమ్మడిగా షాపులు మూసివేసి తాళాలను ఎక్సైజ్ శాఖకు అప్పగించడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యాపారుల అసంతృప్తికి ఒక నిదర్శనం. ఇది కేవలం ఒక జిల్లాకు పరిమితమైన సమస్య కాదు. రాష్ట్ర లిక్కర్ పాలసీలోని కొన్ని కీలకమైన లోపాలను, వ్యాపారులు ఎదుర్కొంటున్న తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఇది ఎత్తి చూపుతోంది. అసలు సమస్యలేంటంటే, రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ వరకు ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీ కింద టెండర్లను నిర్వహించింది. ఈ టెండర్ల కోసం వ్యాపారులు భారీ మొత్తంలో లైసెన్స్ ఫీజులు చెల్లించి షాపులను దక్కించుకున్నారు. అయితే ప్రభుత్వం టెండర్ల సమయంలో అమ్మకాలపై ఇరవై శాతం మార్జిన్ ఇస్తామని హామీ ఇచ్చిందని వ్యాపారులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఆ ఇరవై శాతం మార్జిన్ హామీ అమలు కావడం లేదు. దీనివల్ల వ్యాపారులు వ్యాపారంలోకి ప్రవేశించడానికి భారీగా ఖర్చు చేశారు. కానీ రోజువారీ అమ్మకాలపై వారికి ఆశించిన లాభం రావడం లేదు. అంటే పెట్టిన పెట్టుబడికి వస్తున్న రాబడికి మధ్య భారీ వ్యత్యాసం ఉంది. మద్యం దుకాణాలకు అనుబంధంగా పర్మిట్ రూములు ఏర్పాటు చేసుకోవాలని అధికారుల నుంచి ఒత్తిడి వస్తుందని వ్యాపారులు ఆరోపిస్తున్నారు. దీనికోసం అదనంగా సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని ఒత్తిడి తెస్తున్నారని వారు గగ్గోలు పెడుతున్నారు. ఇది వ్యాపారులకు ఇప్పటికే ఉన్న భారంపై అదనపు భారంలా మారింది. లైసెన్స్ ఫీజులకే నష్టపోతుంటే ఈ అదనపు ఖర్చును తాము భరించలేమని వారు వాపోతున్నారు. ఇది వారిని మరింత నష్టాల్లోకి నెడుతోంది. మద్యం వ్యాపారానికి కోట్లాది రూపాయల పెట్టుబడి అవసరం. చాలా మంది వ్యాపారులు భారీ అప్పులు తెచ్చి ఈ వ్యాపారంలోకి వచ్చారు. పెట్టిన పెట్టుబడులకు వడ్డీలు కూడా రావడం లేదని వారు ఆందోళన చెందుతున్నారు. ఏ వ్యాపారంలోనైనా కనీస లాభం లేకపోయినా తెచ్చిన అప్పుకు వడ్డీ అయినా చెల్లించగలగాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వడ్డీలు కూడా చెల్లించలేకపోతున్నామంటే వారి వ్యాపారాలు పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయాయని అర్థం. ఇది వారిని అప్పుల ఊబిలోకి నెడుతోంది. ప్రభుత్వమే మద్యం ధరలను నిర్ణయిస్తుంది. ప్రభుత్వమే స్టాక్ను సరఫరా చేస్తోంది. వ్యాపారుల చేతుల్లో కేవలం అమ్మకం మాత్రమే ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చిన మార్జిన్ హామీని నిలబెట్టుకోకపోవడంతో వ్యాపారులు నమ్మకాన్ని కోల్పోయారు. వ్యాపారులు తమకు నష్టం వస్తున్నా ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే అమ్మాల్సి వస్తోంది. వారికి ధరలు పెంచే అధికారం లేదు. ఖజానాకు భారీ ఆదాయం తెచ్చిపెడుతున్నా తమను ప్రభుత్వం పట్టించుకోవడం లేదనేది వారి ప్రధాన ఆవేదన. మొత్తంగా ఏపీ లిక్కర్ వ్యాపారులు అధిక పెట్టుబడి, అల్ప రాబడి అనే విష వలయంలో చిక్కుకున్నారు. పెరిగిన లైసెన్స్ ఫీజులు, నెరవేరని మార్జిన్ హామీ, పర్మిట్ రూముల వంటి అదనపు ఒత్తిళ్లు వారిని తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. అనకాపల్లిలో జరిగిన ఈ నిరసన ప్రభుత్వం వెంటనే స్పందించి వారి సమస్యలను పరిష్కరించకపోతే ఈ ఆందోళన రాష్ట్ర వ్యాప్తం అయ్యే అవకాశం ఉందని హెచ్చరిస్తోంది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.